అందరికీ జై శ్రీరామ్. ఇప్పుడే జిమ్లో నుండి బయటకు వచ్చా. ఒక వీడియో చేయాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. మొన్న ఒక సోంబేర్ ఎర్రప్ప అనే అలియాస్ అజయ్ బాబు అనే సోంబేర్ గాడు, వీడు మొన్న మొన్ననే ఫేమస్ అయిండు. బాగా తాగి రోడ్డు మీద యాక్సిడెంట్ చేసుకున్న ఒకడితో ఒకడి వల్ల వాడి వీడియోలు పెట్టి బాగా ఫేమస్ అయిండు అనే విషయం అందరికీ తెలుసు. మరి సన్నాసి ఇప్పుడు ఏం మాట్లాడిండు అంటే, అడ్రస్ లేని ఈ వెధవగాడు హిందువుల గురించి అసభ్యంగా మొన్న పోతూ పోతూ ఒక నలుగురు తుపేరుగాలను వెంటేసుకొని, ఓ మీరు అది మీరు ఇది, మీరు బొట్టు పెట్టుకుంటారు, మీరు గోమూత్రం తాగుతారు అని చెప్పేసి నానా రకాలుగా వాడికి నోటికొచ్చిన రీతిలో మాట్లాడిండు. సరే, ఆ వీడియో దొరికితే నేను కూడా బరాబర్ కౌంటర్ ఇద్దాం అనుకున్నా. చాలా రోజుల నుంచి వీడియో వెతుకుతున్నా, దొరకట్లేదు. సరే లేట్ అయిపోతుందని చెప్పేసి వీటికి కా కౌంటర్ ఇవ్వాలని చెప్పి ఇప్పుడే జిమ్లో నుంచి ఆ డ్రెస్సింగ్ రూమ్లోకి వచ్చి నేను ఈ వీడియో చేస్తున్నా. అరే ఎర్రప్పగా, నువ్వు ఖమ్మం జిల్లా అన్నావు కదా, నేను కూడా ఖమ్మం జిల్లారు. నీకు అడ్రస్ పెట్టడం ఎలాగో చేత కాదు. ఎందుకంటే నలుగురు తుపేరుగాళ్ళు ఎన్ను ఎంటున్నప్పుడే ఊగిపోతుంటావు, నీ సింహం దెబ్బేంటో చూపిస్తుంటావు అనమాట. మేము అలా కాదు రోయ్, మేము జనరల్గా ఒక్కలమే తిరుగుతాం. హిందువులకి బ్యాచీలు వేసుకుని తిరగాల్సిన అవసరం లేదు, ఒంటరిగానే తిరుగుతుంటారు సింహాల్లాగా. నానా పందులు గుంపుగా వచ్చిన సింహం మాత్రం సింగిల్గా వస్తుందని చెప్పి రజనీకాంత్ చెప్పిన డైలాగ్ ఉందే, ఆ డైలాగ్కు మేము సూట్ అవుతాం రా, మీరు సూట్ గారు. ఎందుకంటే నలుగురు ఐదుగురు ఎంటుంటే కానీ మాట్లాడటం చేత కానీ సన్నాసి వేషాలు నువ్వు వేస్తుంటావు. అయితే గోమూత్రం తాగే మీకే అంతుంటే గొడ్డు మాసం తినే మాకెంత ఉండాలి అని చెప్పేసి మాట్లాడినావు. ఒరేయ్, నువ్వు చెప్పకనే ఒక మాట చెప్పినావు, ఏంటో తెలుసా? గోమూత్రం తాగే మీరే అంత మీకే అంతుంటే ఆ గోవుని కోసుకొని తినే మాకెంత ఉండాలి అని అనలేక ఒక స్టెప్ వెనక్కేసి, అంటే భయపడి గొడ్డు మాసం అన్నావు. ఓకే, బరాబర్ బరా ఆ మాత్రం భయం ఉండాలి నీకు. ఇంకో విషయం చెప్పనా, మేము గోమూత్రం తాగి ఎంత శుద్ధిగా ఉంటామో మీరు ఆ గొడ్డు మాసం తిని అంత బద్దకస్తుల్లాగా పనికి మాలిన దద్దమ్మల్లాగా మాట్లాడుతూ అలా తయారవుతున్నారా. నిన్ను చూస్తే అర్థమవుతుండ్రు, ఊరపంది ఊరినట్టు, బాగా తిని ఊరపంది ఊరినట్టు నువ్వు కనపడుతున్నావు చూసినావా. అయితే ఇప్పుడు మొన్న తగిలిన తగిళ్ళు నీకు సరిపోలా, ఇంక ఇప్పుడు హిందువుల చేత కూడా మర్దన చేయించుకోవాలి. మొన్న మధ్య బైరి నరేష్ గారిని దున్నారు చూసావా, ఆ రీతిలో నిన్ను కూడా దున్నాలి. ఆ దున్నితే బైరి నరేష్ గారి రేంజ్లో నేను కూడా పాపులర్ అవుతా పాపులర్ అవుతానని ఆలోచన ఏమో తెలియదు, కానీ నువ్వు హిందువుల గురించి మాట్లాడుతున్నావు. అరే బొట్టు పెట్టుకున్న మీరు మీకు మొగుళ్ళు ఎవర్రా అని చెప్పి హిందువులని హిందూ మొగాలని అన్నావు కదా, అరే నీ పెళ్ళామేమన్నా వచ్చి మాకు బొట్టు పెట్టిందేరా సన్నాసి.
చెప్పురా, మీ ఇంట్లో ఆడవాళ్ళు ఎవరన్నా వచ్చి మాకు బొట్టు పెట్టారా? అరే మా హిందూ సాంప్రదాయం అనే విషయం నీకు తెలుసు, మీ తాత ముత్తాతలకు మీ నాన్నోళ్ళకు కూడా తెలుసు రోయ్. నీకు తెలియకపోతే తెలుసుకో వాళ్ళ ద్వారా. బొట్టెందుకు పెడతారు అనే విషయం సైన్స్ కూడా చెప్పిందిరా సన్నాసి. నీలాంటి పరమ లుచ్చ పోరంబోకు ఎదవలు మాట్లాడితే మేము ఊగిపోయి మేము ఏదో చేస్తామనుకుంటే నువ్వు పొరపడినట్టే. ఎందుకంటే నువ్వు లెక్కలో లేవు. అలాంటి వాడి గురించి మేము ఆలోచించాల్సిన అవసరం కూడా లేదులే. కానీ నువ్వు గోమూత్రం బొట్టు పెట్టుకునే విధానం, హిందూ సాంప్రదాయం గురించి మాట్లాడే ముందు నీ గుద్ద మొత్తం పగలు దింగారుగా మన పోలీస్ స్టేషన్లో. ఆ విషయాన్ని తెలుసుకొని నడుచుకో, లేకపోతే నీకు దున్నిన చోట దున్నకుండా హిందువులు దున్నేస్తారు. మరి ఇంకో విషయంలో నీకు అడ్రస్ చెప్పుకునే అంత ధైర్యం ఎలాగో ఉండదు. నేను నీకు ఓపెన్ ఛాలెంజ్ చేస్తాను రా. నీకు దమ్ము ధైర్యం ఇదే రీతిలో మాట్లాడాలి, నీది సింహం పంజా చూపిస్తా అనే మాట మాట్లాడుతున్నావు కదా, నీ అడ్రస్ చెప్పడం ఎలాగో చేతగాలే. నా అడ్రస్ చెప్తున్నా విను. విఎం మంజర్ గ్రామం, పెనుబల్లి మండలం, ఖమ్మం జిల్లాలో శివాజీ నగర్లో నేనుంటా. నీకు దమ్ముంటే చెప్పు, ఓపెన్ ఛాలెంజ్. నేను వస్తా, నువ్వురా. నీ దమ్మేందో, నీ సింహం పంజా ఏందో నువ్వు చూపించు, నా సింహం పంజా ఏందో, నా హిందూ ధర్మం దమ్మేందో నేను చూపిస్తా. నీకు దమ్ముంటే ఈ విషయం మీద ముందుకు రారా. ఈ వీడియోని వాడికి చేరే వరకు షేర్ చేయండి. అర్థమైందిగా? జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.